మా దగ్గర లిటిల్ డెమాన్స్ట్రేషన్ ఉంది హోమ్ ఆటోమేషన్ గురించి. నేను మీకు కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
హ్మ్. ఓకే.
ఇది వచ్చేసి స్విచ్ బోర్డ్ అనమాట.
హ్మ్.
మనకి రెగ్యులర్ స్విచ్ బోర్డ్ కాకుండా అప్డేటెడ్ వర్షన్ అనమాట.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నేను ఇప్పుడు ఈ లైట్ ఆన్ చేసినప్పుడు ఓన్లీ ఈ లైటే కావాలి మనకి.
ఆ!
ప్రతిసారి ఆన్ చేస్తే అన్ని లైట్స్ ఒకేసారి ఆన్ అవుతాయి, లేదంటే అన్నీ ఆఫ్ అయిపోతాయి.
హ్మ్. అవును.
లేదు మనకి ఓన్లీ ఆఫీస్లో కానీ ఇంట్లో కానీ మూవీ చూస్తున్నప్పుడు కానీ మనం మీటింగ్ ఓన్లీ మనం కలిసి మాట్లాడుతున్నప్పుడు కానీ ఫుడ్ తింటున్నప్పుడు కానీ ఓన్లీ నాకు ఈ లైట్ ఉంటేనే చాలు, ఈ లైట్ ఉంటే బాగోదు అనుకుంటా.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు మనం ఇలాంటి స్విచ్చెస్ యూస్ చేయొచ్చు. సో మనకి కనెక్టివిటీ ఉంటుంది అనమాట, ఏ స్విచ్ కావాలి, ఎలా కావాలి, ఏంటి అని.
ఓకే. ఓకే.
లేదు అంటే ఒకటే స్విచ్ అన్ని లైట్స్ ఆఫ్ చేస్తుంది, ఒకటే స్విచ్ అన్నీ ఆఫ్ చేస్తుంది. లైక్ అన్ని బెడ్రూమ్స్లో, అన్ని కిచెన్స్లో కానీ వాష్రూమ్స్లో కానీ ప్రతి దాంట్లో అన్నీ ఒకేసారి ఆఫ్ చేస్తుంది.
హుహు. హ్మ్.
అది ఈజీ ఉంటుంది.
ఓకే.
అండ్ ఇంకొకటి చూపిస్తాను మీకు.
హ్మ్.
ఇది సింపుల్. దీనికి మనకు వైర్ కనెక్షన్ కానీ ఏం అవసరం లేదు. మనం ఇంట్లో కానీ ఆఫీస్లో కానీ ఎక్కడైనా పెట్టుకుంటే మనకి ఇందులో 6 స్విచెస్ ఉన్నాయి, 18 ఆప్షన్స్ కనిపిస్తాయి మనకి.
ఓకే. హ్మ్. హ్మ్. హుహు.
మనం 18 ఆప్షన్స్ యూస్ చేసుకోవచ్చు ఇందులో.
ఓకే.
సేమ్ మనకి ఈ ఒక లైటే కావాలి, నాకు ఇంకొక లైట్ వద్దు అనుకున్నప్పుడు ఒకటే లింక్లో ఉన్న లైట్స్ని కూడా మనం హాఫ్ అండ్ హాఫ్ ఆన్ చేసుకోవచ్చు, హాఫ్ అండ్ హాఫ్ ఆఫ్ చేసుకోవచ్చు.
హ్మ్.
లేదంటే కంప్లీట్గా అన్నీ ఒకేసారి ఆఫ్ చేయొచ్చు, లేదంటే కంప్లీట్గా అన్నీ ఒకేసారి ఆన్ కూడా చేయొచ్చు.
ఓకే.
ఇది మనం ఎక్కడైనా ప్లేస్ చేసుకోవచ్చు, అలా ఉంటుంది.
ఓకే. అంటే మనం ఇంట్లో ఉన్నా లేకపోయినా యూజ్ చేయొచ్చా? అంటే బయటకి తీసుకెళ్ళి కూడా దీన్ని ఆపరేట్ చేయొచ్చా?
యా, అలాంటి దానికి మనకి ఇంకొక డివైస్ ఉంది.
అంత
ఇది మనకి మధ్యలో కనెక్ట్ చేస్తామన్నమాట.
ఓకే. హ్మ్.
పైన సీలింగ్లో ఏం చేస్తుందంటే మనం ఎక్కడి నుంచైనా ఫోన్లోంచి ఆపరేట్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓహ్!
ఈవెన్ టీవీస్ కానీ ఫ్రిడ్జ్, ఏసీ ప్రతి ఒక్కటిని మనం టర్న్ ఆన్ చేసుకోవచ్చు, టర్న్ ఆఫ్ చేసుకోవచ్చు.
ఓకే.
మనం మర్చిపోతూ ఉంటాం కదా ఎప్పుడైనా ఇది ఏసీ ఆన్ చేసామా ఆఫ్ చేసామా అని.
అవునవును. హడావుడిలో ఎళ్తున్నప్పుడు ఒక్కోసారి అన్నీ ఆఫ్ చేయకుండా ఎళ్ళిపోతాం. హ్మ్.
అలాగా ఇంకొకటి మా దగ్గర ఇవన్నీ స్విచెస్ కదా, మా దగ్గర ఇంకొక ఆప్షన్ ఉంది విత్ డిస్ప్లే అనమాట.
హ్మ్.
Display and then keys.
okay. Okay.
లేదు అంటే మా దగ్గర ఇంకొక ఆప్షన్ ఉంది. ఇది ఏం చేస్తుందంటే మన ఇంట్లో సౌండ్ సిస్టమ్ కనెక్ట్ అయి ఉంటుంది కదా, ఆ వాల్యూమ్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు, ఆ వాల్యూమ్ డిక్రీజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
And one of the most interesting thing ఏంటంటే we also have Alexa thing.
హుహు.
మనం అలెక్సాకి Alexa turn on the lights అనగానే లైట్స్ ఆన్ చేస్తుంది, అంటే Alexa turn off the TV అనగానే టీవీ ఆఫ్ చేయడము.
Okay.
మనం ఎక్కడైనా కూర్చొని we can use it అనమాట.
Okay.
లేదంటే Alexa turn off bedroom 1 light అనగానే బెడ్రూమ్లో ఉన్న లైట్ ఆఫ్ చేస్తుంది మనకి హాల్లో నుంచి.
Okay. Okay. Nice. చాలా బావుంది యాక్చువల్‌గా ఇది. ఓకే.
ఎగ్జాక్ట్లీ. సో వచ్చిన క్లయింట్స్ అందరికీ ఇంకా ఒకేసారి ఇంటీరియర్స్తో పాటు సౌండ్ సిస్టమ్తో పాటు హోమ్ ఆటోమేషన్ కూడా మేము వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాం.
Okay.
Easy access and updated version.
Okay.